ఈరోజు మనము ఫిఫ్త్ క్లాస్లోని చదువుదాం అనేటువంటి అంశంలో వివేకానందుని యొక్క షికాగో ప్రసంగం గురించి తెలుసుకుందాము. ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అని ఎక్కడికి వెళ్ళినా మన దేశపు గొప్పతనాన్ని తెలియజేయాలని తెలుసుకున్నాం కదా. అలా మన దేశ ప్రఖ్యాతిని ప్రపంచానికి తెలియజేసిన వారు స్వామి వివేకానంద. అదేంటో ఆయన షికాగోలో చేసినటువంటి ప్రసంగం ద్వారా మనం తెలుసుకుందాం. 1893 సంవత్సరంలో సెప్టెంబర్ 11వ తేదీన ఉదయం స్వామి వివేకానందతో పాటు సర్వమత మహాసభ ప్రతినిధులందరూ కూడాను షికాగోలోని కొలంబస్ హాల్లో ఒక విభాగంలో సమావేశమయ్యారు. వచ్చిన ప్రతినిధులంతా ఒకరి తర్వాత ఒకరు ప్రసంగిస్తున్నారు. వివేకానందుడి వంతు వచ్చేసింది. వివేకానందుడు లేచారు. ఒక్క క్షణం తన ఇష్టదైవాన్ని తలుచుకొని అమెరికా దేశపు సోదరీ సోదరీమణులారా అంటూ సంబోధించారు. అమెరికా దేశపు సోదర సోదరీమణులారా అంటూ సంబోధించాడు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఈ సంబోధనతో అక్కడ అందరినీ ఒక మహోత్సవం ఆవహించింది. చెవులు చిల్లులు పడేటట్లు కరతాళ ధ్వనులు మిన్నంటాయి. అంటే అంత ఆయన ఒక సంబోధించినటువంటి సోదరి సోదరీమణులారా అన్న ఒక మాటకి అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడాను చెవులు చిల్లులు పడేటట్లుగా చప్పట్లు కొట్టడం ప్రారంభించారు. వివేకానందుడు ఆ కరతాళ ధ్వనుల మధ్య కాసేపు మాట్లాడలేకపోయాడు. ఈ ఘనమైనటువంటి స్వాగతానికి ఆయన చలించిపోయారు. తన ఉపన్యాసాన్ని కొనసాగిస్తూ సమస్త మతాలకు సమస్త ధర్మాలకు సనాతన ధర్మం తల్లి అనదగినది అని చెప్పారు. కాబట్టి సహనాన్ని, సర్వమత సత్యత్వాన్ని లోకానికి బోధించినటువంటి సనాతన ధర్మం నా ధర్మం. సర్వమత సహనాన్నే కాక సర్వమతాల సత్యాలని మేం విశ్వసిస్తాం అని చెప్పి వివేకానందుడు ఆ యొక్క సమావేశంలో, షికాగో సమావేశంలో ఆ ప్రసంగంలో తెలియపరుస్తున్నాడు. పరపీడితులై శరణాగతులై వచ్చిన వారికి శరణ్యమైన దేశమే నా దేశము. శాఖాభిమానం, మతమౌఢ్యం లాంటి వాటిని ఖండించి అవి లేనట్టి ఒక సమాజాన్ని రూపొందించాలనే ఒక సదుద్దేశంతో మీ ముందుకు వచ్చాను అని అన్నారు వివేకానంద గారు. వివేకానందుడు అన్ని మతాలు ఒకటేనని, ఆ మతాలలో జరిగే పూజా విధానాలన్నీ భగవంతుడి తత్వాన్ని తెలియజేస్తాయని వివేకానందుడు ఆ షికాగో ప్రసంగంలో తెలియపరిచారు. ప్రార్థనలు, ప్రార్థనలు, కార్యకలాపాలు చిత్తశుద్ధికి పనికి వస్తాయి. విగ్రహారాధన ధ్యానానికి ఉపయోగపడుతుంది. భగవంతుని దర్శనం లభించాలి అంటే ముందు మనలోని అహంకారం నశించాలి అని వివేకానందుడు చెప్పారు. వివేకానంద స్వామి సనాతన ధర్మం గొప్పతనాన్ని లోకానికి తెలియజేశారు. ఈ ప్రసంగం ద్వారా ప్రపంచ ప్రజలకు భారతీయ సంస్కృతి గొప్పతనాన్ని చాటాడు స్వామి వివేకానంద. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ అమూల్యమైనటువంటి సపోర్ట్ కూడా మాకు ఉండాలని ఆశపడుతున్నాము. మీ సపోర్టే మాకు ముందడుగు వేయడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేయడానికి అవకాశము ఉంటుంది. సో మీరు చేయాల్సిందే ఒక్కటే పని, సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి.